హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి కొన్ని ఆఫర్ శారీస్ ఉన్నాయి, కొన్ని ఫ్రెష్ శారీస్ కూడా ఉన్నాయి. బట్ కానీ అన్నీ ఆఫర్ అయితే పెట్టబోతున్నాను. ప్రతి శారీ మీద 50 రూపీస్ ఆఫర్ అయితే పెట్టబోతున్నాను. ఓకేనా? 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. క్లియర్గా చెప్తాను, శారీ షిప్పింగ్ అమౌంట్ కాకుండా క్లియర్గా చెప్తాను. ఇది వచ్చేసి ఇప్పుడు 370 రూపీస్లో పెడుతున్నాను అనుకోండి, షిప్పింగ్ వచ్చేసి 50 ఉంటుంది. ఓకేనా? అలా చెప్తాను క్లియర్గా, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి మనకి 2 saris, same 2 saris ఉన్నాయండి. ఓకేనా? సేమ్ 2 శారీస్ ఉన్నాయి. ఈ 550 శారీస్ అండి, ఓన్లీ 370లోనే పెట్టాను. ఈ బోర్డర్ ఫినిషింగ్ మాత్రం లాస్ట్లో వైట్గానే వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మాత్రం వైట్గా అన్నీ నేను తెచ్చిన 30 శారీస్కి కూడా అంతే వచ్చిందండి. మళ్ళీ అది కలర్ పోయింది అలా అనుకోవద్దు. ఓకేనా? ఓన్లీ 370లోనే పెడుతున్నానండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. చూసారు కదా ఎంత బాగుందో. మనకి డోలా సిల్క్ టైప్ మంచి ఫ్యాన్సీ శారీలా వేర్ చేయొచ్చండి. చిన్న ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటుంది. దీంతో బ్లౌజు పళ్ళు చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇదిగోండి. ఓకేనా? ఓకేనా? ఓన్లీ 370లో పెట్టానండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఓన్లీ 2 శారీస్ అయితే ఉన్నాయండి. మంచి ఫంక్షన్స్కి కూడా, చిన్న చిన్న ఫంక్షన్స్కి వేర్ చేయొచ్చు. శారీ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఓకేనా? ఓన్లీ 370, 2 పీసెస్ ఉన్నాయండి. ఈ మోడల్లో అన్నీ సోల్డ్ అవుట్ అండి. 550 శారీస్ అండి, మంచి ఆఫర్లో ఉన్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఓకేనా? ఈ 2 మాత్రమే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మంచి ఫ్యాన్సీ వేర్ శారీ అండి. ఓకేనా? మంచి yellow and purple colour combination. ఇది మనకు వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా చెక్స్ పార్ట్లో అయితే వస్తుంది. కింద బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో ఇదిగోండి పళ్ళు మొత్తం మంచి రిచ్ లుక్లో అయితే ఉందండి. ఓకేనా? ఇది సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ అండి. మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. దగ్గరగా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఓకేనా? చాలా చాలా బాగుందండి శారీ మాత్రం. ఇది వచ్చేసి కింద బోర్డర్, పైన బోర్డర్ వచ్చేసి ఇలా స్మాల్ బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేసి కింద బోర్డర్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ అండి. ఓకేనా? శారీ మొత్తం ఇదిగోండి మనకి ఇలా చిన్న చిన్న చెమ్కీస్, చాలా స్మూత్గా ఉంటుందండి. పళ్ళుకి అలా వస్తుందండి మనకు వచ్చేసి. ఓకేనా? ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది లైన్స్తో, సీక్వెన్స్ లైన్స్తో వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ కూడా సేమ్ కలర్ తోటి అయితే ఉంటుందండి. ఓకేనా? ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మంచి టజల్స్ అయితే ఇలా వచ్చినాయండి. ఓకేనా? ఇదిగోండి మనకి బ్లౌజ్ అయితే ఇలా రన్నింగ్లోనే వస్తుందండి. సేమ్ కలర్ అయితే వస్తుంది. ఓన్లీ 599 అండి. ఓకేనా? ఓన్లీ 599, ఓన్లీ 599 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుందండి. మీకు ప్రతిదీ నేను శారీ ప్రైస్ చెప్తాను, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది. ఓకేనా? ఎనీ 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఓకేనా? సేమ్ ఇదే మోడల్లో ఇదిగోండి ఈ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ 599 అండి. షిప్పింగ్ వచ్చేసి సింగిల్ శారీ తీసుకుంటే 50 రూపీస్ షిప్పింగ్ అండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్. ఓకేనా? చూడండి కనిపిస్తుంది కదా, క్లియర్గా చూపిస్తున్నాను. ఇదంతా వివింగేనండి, ఫాయిల్ ప్రింట్ కానీ ఏది లేదు, మొత్తం వివింగే. ఓన్లీ 599 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఆఫ్టర్నూన్ వచ్చి పట్టు శారీ కలెక్షన్ కూడా పెట్టానండి. సెమీ కంచి పట్టు శారీస్ ఎక్సలెంట్ అండి కలెక్షన్ మాత్రం, యూనిక్ డిజైన్స్, ఎవ్వరు మిస్ అవ్వద్దు. 2699 నుంచి 2599 నుంచి స్టార్ట్ అండి. ఓకేనా? 2999లో ఉన్నాయి, 36లో ఉన్నాయి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. కలర్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. బెనారస్ శారీస్ కూడా అవైలబుల్ అండి. దాంట్లో వచ్చేసి విస్కోలో అండి. మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది, రెయిన్బో టైప్ ఇలా వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనా? ఓన్లీ 450 అండి. ఓకేనా? Only 450 free shipping, with free shipping అండి. 450 with free shipping. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూపిస్తానండి, కొన్నే ఉన్నాయి, all sold out. 450 free shipping అండి. నెక్స్ట్ దీంట్లో కలర్స్ అండి. శారీ ఎలా వస్తుందో వేర్ చేస్తే చూపిస్తాను. ఇదిగోండి క్లియర్గా ఇలా వస్తుంది, చూసారు ఎంత రిచ్ లుక్ ఉందో. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు మిస్ అవ్వద్దు. 450 free shipping all over India. ఓకేనా? ఇలా పౌచ్ ప్యాకింగ్లో అయితే వస్తుందండి మీకు. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇదిగోండి, అసలు ఎక్సలెంట్ కలర్స్ అండి.
450 free shipping. అసలు ఈ కలర్ చూడండి, మంచి వైన్ కలర్. బ్లౌజే ఉంటుందండి మనకి 200 వరకు బ్లౌజే ఉంటుంది. ఫినిషింగ్ అంత బాగుంది. బ్లౌజ్ ఫినిషింగ్ చూపిస్తాను దగ్గరగా ఒకసారి చూడండి. ఇదంతా వివింగేనండి. ఓకేనా? చాలా బాగుంది. ఓన్లీ 450 అండి. 450 with free shipping all over India. ఇది మంచి బాటిల్ గ్రీన్, కిందది వచ్చేసి వైన్ కలర్. చూసారా, బోర్డర్ కలరే వస్తుంది బ్లౌజ్ కూడా. ఎక్సలెంట్ కలెక్షన్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇవి మొత్తం సేల్ అయిపోయినాయి అండి. ఓన్లీ 4 ఉన్నాయి. 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే 50 రూపీస్ తగ్గుతుందండి. ఇప్పుడు ఈ శారీ వచ్చేసి 450 450 పడుతుంది కదా, 900 కదండి. 850 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది మీకు. ఇవన్నీ 450 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. కొన్నే ఉన్నాయండి, all sold out. Dola checks pattern అండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఇంకొక 1 బండిల్, ఫుల్ బండిల్ ఎవరికైనా కావాలి అనుకుంటే మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తాను. దీంట్లో 2 బ్లౌజెస్ వస్తాయండి. ఇది ఒక బ్లౌజ్ వస్తుంది, లోపల ఒక బ్లౌజ్ వస్తుంది మళ్ళీ. ఇవి నా దగ్గర అయితే ఇంకా ఒక 30 శారీస్ ఉన్నాయండి. ఓకేనా? ఓన్లీ 30 శారీస్ మాత్రం. ఇదిగోండి, ఇది ఒక బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 30 శారీస్ మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. బండిల్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తానండి. ఓకేనా? ఇవి ఇంకా 30 శారీస్ ఉన్నాయండి. పార్సిల్కి వచ్చేసి మనకి 8 శారీస్ అయితే ఉంటాయి, 8 కలర్స్ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 450 free shipping. చూసారా ఎలా ఉంది? ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రం. దీంట్లో 2 కలర్స్ మాత్రమే మనకి అవైలబుల్ అండి. ఓకేనా? ఇదిగోండి, red and yellow colour. Foil ప్రింటేనండి. కాకపోతే ఒక 2-3 వాషెస్కి అయితే హ్యాండ్ వాష్కి అయితే ఉంటుందండి, వాషింగ్ మిషన్ వాష్కి అయితే ఉండదండి. ఓకేనా? ఓన్లీ 450 అండి, 450. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి. 450 free shipping all over India. ఇవి మాత్రం 2 ఉన్నాయండి. టోటల్ శారీస్ కంప్లీట్, ఎవ్వరు మిస్ అవ్వద్దు. మంచి ఇదిగోండి చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఓకేనా? Only 450 free shipping all over India. ఈరోజు మీ కలెక్షన్ మొత్తం 450లోనే ఉంది, ఎవరు మిస్ అవ్వద్దండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఒక 4 శారీస్ అయితే ఉన్నాయండి. బ్లౌజ్ వచ్చేసి మన కింద చూసారా, పికాక్స్ ఏ కలర్లో అయితే ఉందో ఆ కలర్లో బ్లౌజ్ అయితే వస్తుందండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్ అండి. ఇవి వచ్చేసి నేను ఓన్లీ 349లో పెడుతున్నానండి. 2 శారీస్ తీసుకున్న వాళ్ళకైతే షిప్పింగ్ ఫ్రీ అండి. సింగిల్ శారీ అయితే 50 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? 349 అండి. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళు 50 రూపీస్ షిప్పింగ్ పే చేయాల్సి ఉంటుంది. 2 శారీస్ అయితే షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ పే చేయాలండి.
మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. 2 శారీస్ తీసుకోండి, మీకు షిప్పింగ్ కూడా ఉండదు, మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుందండి. ఓకేనా? ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ అండి. ఓన్లీ 349 అండి. సింగిల్ శారీ అయితే 50 రూపీస్ షిప్పింగ్, 2 శారీస్కి నో షిప్పింగ్. ఇన్నిసార్లు చెప్తున్నా కానీ వీడియోలో ఒక్కొక్క వీడియోలో 10 టైమ్స్ 15 టైమ్స్ చెప్తున్నా కానీ కొంతమందికి అంత కొత్తగానే ఉంటుందండి. నాకు మళ్ళీ రిపీటెడ్ మెసేజెస్ వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ రంగోలీ సిల్క్లో వచ్చేసి మనకి 4 కలర్స్ అవైలబుల్ అండి. ఓకేనా? 4 కలర్స్ అవైలబుల్. ఇవి కూడా 499లో పెట్టేస్తున్నానండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. అంటే 2 శారీస్కి షిప్పింగ్ ఉండదు కదా, ఓన్లీ 499 అండి. సింగిల్ శారీ తీసుకుంటే 50 రూపీస్ షిప్పింగ్ అండి. 2 శారీస్ అయితే షిప్పింగ్ ఏమి ఉండదు. కలర్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. 1 శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. సేమ్ ఇలానే వస్తుంది. ఓన్లీ 4 ఉన్నాయండి. క్లాత్ వైజ్ మాత్రం చూడండి, పట్టు టైపు, మంచి లైట్ వెయిట్ అండి. అసలు చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది శారీ మాత్రం. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఓకేనా? ఓన్లీ 499 అండి. ఓన్లీ 499. క్లాత్ అయితే ఎంత స్మూత్నండి అసలు, అందులోనూ లైట్ వెయిట్గా ఉంటుంది. ఓన్లీ 4 కలర్స్ అయితే మనకి అవైలబుల్. ఓకేనా? కావాల్సిన వాళ్ళ స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఇదంతా మనకి వివింగేనండి. ఓకేనా? ఇదంతా వివింగే. రంగోలీ సిల్క్ 4 శారీస్ మాత్రమే ఉన్నాయండి. 499, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. మన క్రష్లో అయితే ఇది ఒక్కటే మిగిలిందండి. లాస్ట్ శారీ కాబట్టి 499 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నానండి. క్రష్లో ఇది ఒక్కటే మిగిలింది మనకి, అన్నీ సోల్డ్ అవుట్ అండి. లాస్ట్ శారీ మామూలుగా అయితే 550 అండి. లాస్ట్ శారీ కాబట్టి 499 విత్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చూసారా ఫినిషింగ్ ఎంత బాగుందో. ఇవి 850 ఉన్నాయండి. నేను చాలా వాటిల్లో చూస్తే 850 రూపీస్ ఉన్నాయండి. నార్మల్ క్రష్ శారీస్. ఇది కలంకారీ. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మీకు ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. సింగిల్ శారీ ఉంది కాబట్టి అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? ఈసారి నుంచి శారీస్ పైనే ప్రైస్ రాసేసి ఇలా పెట్టేస్తాను, స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఓకేనా? ప్రైస్ రాసేసి ఇలా పెడతాను. అందరూ వీడియో ఎలాగో ఫార్వర్డ్ చేస్తా చూస్తారు కదా, సో అందుకని అలా పెట్టేస్తానండి. ఇవి కూడా నేను ఓన్లీ మీకు వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ఓకేనా? షిప్పింగ్ లేకుండా అయితే 399 అండి. షిప్పింగ్తో కలిపి 450 free shipping all over India అండి. 3 శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇది డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. ఓకేనా? మనకి డోలా లాగా కూడా ఉండదు. ఇదిగోండి ఇలా ఉంటుంది, కనిపిస్తుంది కదా, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. 3 శారీస్ మాత్రమే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ కలంకారీ అండి, మెరూన్ కలర్.
Red colour, purple colour, navy blue colour. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలా వస్తుందో. ఓకేనా? ఇవి వరకే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా నేను మీకు వచ్చేసి 399లో పెడుతున్నానండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఓకేనా? ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది కాటన్ కాదండి, కాటన్ టైప్ ఫ్యాబ్రిక్లా లేదు, లైట్ మిక్స్డ్ టైప్లో ఉందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఓన్లీ 399 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. 5 కలర్స్ మాత్రమే అవైలబుల్ అండి. నావీ బ్లూ కలర్వి 2 ఉన్నాయండి, మెరూన్ ఒకటి ఉంది, రెడ్ ఒకటి ఉంది, పర్పుల్ ఒకటి ఉందండి. ఓకేనా? ఓన్లీ 399 అండి. ఇది మంచి మెజంతా పింక్ అండి, నార్మల్ పింక్ లా కనిపిస్తుంది మీకు. మంచి బెనారస్ శారీ అండి. ఇవి కూడా మనకి 3 శారీసే ఉన్నాయి కాబట్టి ఓన్లీ 799, షిప్పింగ్ 50 రూపీస్లో పెడుతున్నానండి. ఓకేనా? 899 శారీస్ 799లో పెడుతున్నాను. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బుటీస్తో అయితే ఇలా వస్తుంది. ఓకేనా? సాఫ్ట్ బెనారస్ అండి, weightless Banaras sari. Only 799, shipping 50 rupees అండి. ఓన్లీ 3 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి మనకి. ఇది ఈ కలర్ బ్లూ కాదండి, డార్క్ డార్క్ పర్పుల్ కలర్ అండి. మీకు కనిపించే బ్లూ అయితే కాదు, డార్క్ పర్పుల్ కలర్. ఓకేనా? ఇది కూడా కొద్దిగా డార్క్ కలరే ఉంటుందండి. ఈ 3 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ షిప్పింగ్ వచ్చేసి 799 విత్ ఫ్రీ షిప్పింగ్లో అండి. ఓకేనా? 799 with free shipping. ఇది మొత్తం జెరీ వివింగేనండి. ఓకేనా? ఈ 3 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. స్పేస్ సిల్క్ కూడా కొన్ని పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా బల్క్లో కావాలి 30, 40, 50 అలా తీసుకుంటా ఉన్న రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తానండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. అందరికీ బాయ్ అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you అండి, బాయ్.